హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు స్పెషల్గా రెడీ అయ్యాను. నేను ఏదైనా ఒక చీర తీసుకున్నప్పుడు ఒకటి నేను స్వాధీనం చేసుకుంటానండి. అందులో ఈ ఆనియన్ పింక్ అయితే ఎంత బాగా నచ్చేసిందంటే నాకు చాలా బాగా నచ్చింది. పళ్ళు కానీ చీరకున్న లేస్, కట్ వర్క్ లేస్ కానీ చాలా బాగుంది. సేమ్ పళ్ళు ఎలా ఉందో blouse same as it is అలానే వస్తుంది. సో దీంట్లో మనకి ఇంకొక కలర్ అవైలబుల్ ఉందండి. జస్ట్ ఓన్లీ టూ కలర్స్, ఒకటి గోల్డ్, నెక్స్ట్ నేను వేసుకున్న ఆనియన్ పింక్ అనమాట. ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి just only sixteen ninety nine free షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అండి, క్రష్ టిష్యూనే. ఫస్ట్ నేను వేర్ చేసిన శారీ లాంటిదే, కాకపోతే కలర్స్ వచ్చేసి మీకు lemon yellow, next gold colour without lace అన్నమాట. మొత్తం సేమ్ క్వాలిటీ అంతా అలానే ఉంటుంది, వితౌట్ లేస్ అండి. మీరు తీసుకోవాలనుకుంటే ఈ టూ కలర్స్ కూడా తీసుకోవచ్చు వితౌట్ లేస్లో. జస్ట్ ఓన్లీ ప్రైస్ మీకు ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
హలో అండి, హాయ్. సో మొన్న పెట్టిన ఆఫర్ శారీస్కి ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి, ఫుల్ డిమాండ్ వచ్చేసింది. ఈరోజు ఇంకొన్ని Sarees నేను మీతో షేర్ చేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా విత్ బ్లౌజే అండి.
సో ఇది వచ్చేసి పట్టు శారీ, సిల్వర్ పట్టు అంటారు దీన్ని. ఈ శారీ ప్రైస్ వచ్చేసి just only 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 six ninety nine free shipping. So ఇది కూడా అంతే, సిల్వర్ పట్టు వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి just only only five ninety nine free అయితే just only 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 six fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి just only six fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ ఇది ఫ్యాన్సీ శారీ అండి, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Just only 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 six fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి linen cotton, just only price five ninety nine. So five ninety nine free shipping. Price వచ్చేసి జస్ట్ ఓన్లీ చాలా చాలా తక్కువ అండి. మీకు ప్రిల్స్ వస్తుంది అనమాట శారీ అయితే. అసలు ఎంత బాగుంటుందంటే చీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు వచ్చేసి పళ్ళు ఇట్లా ఉంటుంది. సో పళ్ళు ఇట్లా ఉంటుంది, మీకు శారీ వచ్చేసి కింద. సో ఇది మీకు just only four ninety nine free షిప్పింగ్లో వచ్చేసింది. చందేరి కాటన్ వస్తుంది అనమాట. సో ఈ ఆఫర్ Sarees అనేవి కొన్నిట్లో మీకు బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిట్లో బ్లౌజెస్ అయితే ఉండవండి. సో ఇక్కడ నేను వేసుకున్న శారీ మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇది ఒక్కటి, అంటే విత్ లేస్తో ఇది ఒక పీస్ అవైలబుల్ ఉంది, sixteen ninety nine free shipping. ఇది గోల్డ్ కలర్, ఇది వచ్చేసి.